డైమండ్స్ అండ్ జ్యువెలరీ గాజువాక విశాఖపట్నం షోరూంలో నిర్వహించిన మెగా లక్కీ కార్ డ్రాలో గాజువాక షోరూం లక్కీ డ్రాలో అనంతలక్ష్మి విశాఖపట్నం సంపత్ వినాయక టెంపుల్ వద్ద ఉన్న షోరూంలో మౌనికాకి కార్లు లభించాయని కిస్నా డైమండ్స్ అండ్ జ్యువెలరీస్ ఫ్రాన్సిస్ అధినేత కె రాంబాబు తెలిపారు.
కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఖాతాదారునికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. విశాఖపట్నం షోరూం మెగా లక్కీ డ్రా కార్యక్రమాన్ని వసంత విహార్ గ్రూప్ ఎండీ వసంతబాబు ప్రారంభించారు. అనంతరం డ్రాలో గెలుపొందిన వారికి కారు తాళం చెవులు అందజేశారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ నాణ్యమైన వజ్రాలు, బంగారు ఆభరణాలు, మోడర్న్ డిజైన్స్ తమ షోరూమ్స్ లో అందుబాటులో ఉన్నాయని విశాఖపట్నం ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కృష్ణా డైమండ్స్ అండ్ జ్యువెలరీ నిర్వాహకులు K Rambabu, K Lakshmanarao, K Bhimarao, K Damodararao, షోరూంలో సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు.
రోజు అన్ని షోరూమ్స్లో ఆల్ ఓవర్ ఇండియా 100 పైన డ్రాలో కార్లు ఇవ్వడం జరిగింది లాస్ట్ 10-15 డేస్ నుంచి. ఈరోజు మా స్టోర్లో ఇక్కడ సంపత్ వినాయక్ టెంపుల్ ఆపోజిట్లో ఉన్న కృష్ణా డైమండ్ స్టోర్లో కార్ డ్రా చేయడం జరుగుతుందండి. కొద్ది నిమిషాల్లో ఆ డ్రాని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరు అదృష్టవంతులు ఒక 20-30 మినిట్స్లో తెలిసిపోతుంది. తర్వాత 5:30 గంటలప్పుడు 6 గంటల లోపల గాజువాకలో డ్రా చేయడం జరిగింది. అనంత లక్ష్మి అని ఒక స్కూల్ టీచరు మేడము నారాయణ స్కూల్స్లో వర్క్ చేస్తున్నారట. తను ఐటమ్ ఏదో కొనుక్కున్నారు. దాని ద్వారా ఒక 2 కూపన్స్ రావడం జరిగింది. ఆ కూపన్ సంబంధించి ఈరోజు డ్రాలో ఆవిడ లక్కీ విన్నర్గా నిలవడం జరిగింది. కారు విన్నర్ అయ్యారు. తర్వాత అది 6 గంటలు కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు టౌన్ నెక్స్ట్ రెండో స్టోర్లో కావాల్సిన డ్రాని ఇప్పుడు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మరి ఎవరు లక్కీ విన్నరు చూడాలి. ఈ కృష్ణా డైమండ్స్ అనేది ఆల్ ఓవర్ ఇండియా 130 స్టోర్లు రన్ అవుతున్నాయి సార్. ఈ అన్ని స్టోర్స్లో కూడాను న్యాచురల్ డైమండ్స్ అంటే ఐజీఐ సర్టిఫికెట్, జిఐ సర్టిఫికెట్తో ఇష్యూ చేయడం జరుగుతుంది. ప్యూర్, ఎటువంటి ఎలిమెంట్స్ అట్లా డాట్స్, స్క్రాచెస్, గీతలు లేకపోతే ఏదైనా కానీ ఏమీ లేకుండా క్లీన్ పీసెస్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళంతా మైన్స్ టు మార్కెట్, మైన్స్ నుంచి డైరెక్ట్ వీళ్ళు రా మెటీరియల్ తీసుకొని వీళ్ళు డైమండ్ కట్ చేసి దాన్ని జ్యువెలరీగా తయారు చేసి all over India supply, retail ఉంది, హోల్సేల్ ఉంది. అలాగే 120 కంట్రీస్కి వీళ్ళు హోల్సేల్ సప్లయర్స్గా ఉన్నారు. ఇది ఇండియాలో బిగ్గెస్ట్ కంపెనీ. తర్వాత మా దగ్గర కొన్న ఐటమ్ ఏదైనా కానీ ఎక్స్చేంజ్ చేసుకుంటే 95% ఎక్స్చేంజ్ ఆఫరు. అదే వాళ్ళు బైబ్యాక్ క్యాష్ కావాలనుకుంటే 90% ఇవ్వడం జరుగుతుంది. రెండోది, ఈ ఏదైనా ఐటమ్ కొంటే 1 ఇయర్ వరకు ఇన్సూరెన్స్ కూడా మేము అకామిడేట్ చేయడం జరుగుతుంది. కంపెనీ అన్ని బాధ్యత కంపెనీ తీసుకుంటుంది. తర్వాత రిపేరు, పాలిష్, ఏదైనా సర్వీసింగ్ ఇష్యూస్ వచ్చినా సరే చేసి పెడతారు. తర్వాత ఏది కొన్నా సరే ఎవరి మా వన్ స్టోర్ 120 స్టోర్స్లో ఎక్కడైనా సరే మీరు మార్చుకోవచ్చు, ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా క్యాష్ చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ కంపెనీ ఇవ్వడం జరిగింది. సో అందరూ ఈ సదావకాశాన్ని ఉపయోగించుకొని ఎవరికి ఏం కావాలంటే అవి నచ్చిన డిజైన్స్ అన్ని రకాలు ఉంటాయి. మా దగ్గర ఆర్డర్ సప్లై కూడా ఉంటుందండి. కస్టమైజ్డ్ డిజైన్స్ కూడా మేము చేస్తాం. ఎవరైనా ఒక డిజైన్ పట్టుకొని వస్తే same as it is CAD ద్వారా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మాకు కియోస్కి ఉంటుంది. కియోస్కిలో 10,000 ప్లస్ ఉంటాయి డిజైన్స్. అందులో ఏదైనా సరే మీకు 24 అవర్స్లో కొన్ని వస్తాయి, 48 అవర్స్లో కొన్ని వస్తాయి, వన్ వీక్ పట్టేవి కూడా ఉంటాయి. రెడీగా మాది హెడ్ ఆఫీస్ ముంబై అవడం వల్ల రెడీగా ఉంటే నెక్స్ట్ ఫ్లైట్కే వచ్చేస్తాయండి. ఇది ఇంతవరకు ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నీ అందజేయడం జరుగుతుంది. మొన్న ఒకరు 14 ల్యాక్స్ అంత అనుకుంటాను, వాళ్ళు నెక్లెస్ కావాల్సి వచ్చింది. మా దగ్గర స్టోర్లో లేకపోతే హెడ్ ఆఫీస్లో ఉంది. రెండో రోజు 2 గంటల కల్లా వచ్చింది. సో ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. దయచేసి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారు. మా యందు ఎంతమంది ఆదరాభిమానులు ఉండడం వల్లనే మేము అన్ని చేయగలుగుతున్నాం. నమస్కారం. నా పేరు రాంబాబు, కొత్తపల్లి.
ఇది ఎంత వర్త్?
నా పేరు అనంతలక్ష్మి. నేను గాజువాకలో ఒక 3-4 ఇయర్స్ నుంచి షాప్ అన్నారు నాకు బాగా పరిచయం.
మేకింగ్ ఛార్జ్ ఆఫర్స్, అలాగే ఫ్రీ మెయింటెనెన్స్, అలాగే ఇన్సూరెన్స్ ఒకటి ఉందండి. ఎవరు ఏం కొనుక్కున్నా వన్ ఇయర్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంటుంది. తర్వాత
నా పేరు అనంతలక్ష్మి. నేను ఇక్కడ ఒక వన్ ఇయర్ నుంచి స్కీమ్ కట్టేదాన్ని. సో ఈరోజు స్కీమ్ కంప్లీట్ అయింది. సో నేను ఒక రింగ్ తీసుకున్నాను. ఆ రింగ్ కొన్న దాంట్లో నాకు లక్కీ డ్రా ఇచ్చారు. లక్కీ డ్రాలో నేను కార్ విన్ అయ్యాను. సో ఫస్ట్ అయితే నేను నమ్మలేదు. వీడియో కాల్ చేసిన తర్వాత, చూపిన తర్వాత నమ్మాను. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నాకు గిఫ్ట్ ఇచ్చారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you Krishna jewellers. నా పేరు అనంతలక్ష్మి. నేను గాజువాకలో ఒక 3-4 ఇయర్స్ నుంచి షాప్ అన్నారు నాకు బాగా పరిచయంగా ఉండేవారు. సో ఆ పాత షాప్లో కూడా నేను గోల్డ్ తీసుకునేదాన్ని, ఇక్కడ కూడా తీసుకున్నాను. సో వన్ ఇయర్ నుంచి నేను స్కీమ్ కట్టాను. ఆ స్కీమ్లో నాకు ఈరోజు కంప్లీట్ అయిన తర్వాత నేను ఒక గోల్డ్ రింగ్ తీసుకున్నాను. ఆ గోల్డ్ రింగ్ తీసుకున్న తర్వాత నాకు ఒక స్కీమ్లోని లక్కీ డ్రా ఇచ్చారు. లక్కీ డ్రాలోని కార్ విన్ అయ్యాను. సో ఇక్కడ ఉన్న ఆర్నమెంట్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని న్యూగా ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి వచ్చి చూడండి, మీరైతే కొనండి కూడాను. సో కార్ వచ్చిన దాంట్లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా, నా ఫ్రెండ్స్ కూడా, నా కొలీగ్ కూడాను. So thanks Krishna jeweller, thank you so much.